ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. ఎవరైతే నా ఈ అభిప్రాయమును అంటే ఆధ్యాత్మ మార్గమును ఇంకా నిష్కామ కర్మ యోగ పద్ధతిని ద్వేషించి అనుసరించకుండా ఉంటారో అటువంటి వారు బుద్ధిహీనులై అసలు జ్ఞానం లేని వారై నశించిపోతారు. అందువల్ల భగవంతుడు తెలుపుతున్న భక్తి మార్గమును ఇంకా కర్మలను చేస్తూ ఉన్న కర్మల పట్ల ఆసక్తి లేకుండా ఉండటం అనే పద్ధతులను ఎప్పుడూ ఆచరిస్తూనే ఉండవలెను. ఈ పద్ధతిని అనుసరించకపోతే కర్మబంధమున తప్పకుండా తగులుకొని చావు పుట్టకులు అనే ఈ సంసార ప్రవాహంలో చిక్కుకొని కష్టపడుతూ ఉంటారు. ఇంకా అటు దైవాన్ని ఇటు కర్మలను గాని సరిగ్గా తెలుసుకోకుండా అవివేకం వల్ల కష్టాలను కోరి కొని తెచ్చుకున్నట్లవుతుంది. కాబట్టి దైవం చెప్పిన ఈ మార్గంలో భక్తి శ్రద్ధలతో నిష్కామ కర్మయోగమును ఆచరించడమే గొప్ప మార్గము. ఈ విధంగా లేనప్పుడు మూడు గొప్ప అనర్థాలు కలుగుతాయి. అవే అసలు జ్ఞానం లేకుండా ఉండటం, ఇంకా బుద్ధి చెడిపోవుట, ఇంకా జీవితంలో కష్టపడుతూ నశించిపోవటం. అందువల్ల దైవం చెప్పిన మంచి మార్గంలోనే నడవాలి.